అండి ఈరోజు వీడియోలో పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలాగా బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చూపిస్తానండి. ఇక చంక దగ్గర ముడతలు రాకుండా, వెనకాల కూడా ముడతలు రాకుండా మంచి రౌండ్గా వచ్చేటట్టు ఎలా కుట్టుకోవాలి. సో నేను ఆల్రెడీ కటింగ్ వీడియో అనేది పోస్ట్ చేశాను, ఎవరైనా చూడకపోతే ఎండ్ స్క్రీన్ ఇస్తాను, ఒకసారి అయితే చూడండి. ఎంత చక్కగా వచ్చేసింది చూసారా. చిన్న సైజు బ్లౌజ్ అయినా సరే మనకి ఇక్కడ చంక దగ్గర కూడా అసలు ముడతలు అనేవి రావు. piping కూడా మంచిగా హైలైట్ అయ్యేటట్టు ఎలా కుట్టాలి ఏంటనేది చెప్తాను. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ కూడా piping వేయమన్నారండి. నేనైతే గమ్ముతో జాయిన్ చేసేసాను ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని. ఆ గమ్ మార్కులు అనేవి కనిపిస్తున్నాయి కదా, దీనివల్ల ఏమైనా ప్రాబ్లం అంటే ఏం ప్రాబ్లం ఉండదండి, అదంతా కూడా మనకి ఖర్చులోకి వెళ్ళిపోతుంది. అయితే నేను నడుము దగ్గర అయినా సరే హ్యాండ్ దగ్గర అయినా సరే piping వేయాల్సి వస్తే నేను స్ట్రైట్గా ఉన్న క్లాత్ని తీసేసుకుని ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకుంటాను. 1 ఇంచ్ ఉంచుకుని మిగతా క్లాత్ అంతా కట్ చేసుకుని ఇలా 12వ నెంబర్ థ్రెడ్ తీసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్తానండి. ఇలా చేయటం వల్ల మనకి తొందరగా వర్క్ అనేది అయిపోతుంది అనమాట. మళ్ళీ సింగిల్ పాదాలు మార్చడాలు అవి ఏం అక్కర్లేదు, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. తర్వాత వీళ్ళకి హెమ్మింగ్తో పని లేదనమాట, అంటే వద్దంటారు హెమ్మింగ్ ఏం అవసరం లేదు, మామూలుగా స్టిచ్ వేసామంటారు, అందుకు నేను స్టిచ్ వేసాను. అదేవిధంగా రెండో హ్యాండ్ కూడా అంతే, ఇలాగ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా పెట్టేసుకుని నీట్గా ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసేసేయండి, అంతే. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. బాగా ఫోల్డ్ చేసుకోవాలి, లూజ్ రాకూడదు. మళ్ళీ పక్కన ఇంకో స్టిచ్ వేసేసేయండి. అయిపోయిందండి. కరెక్ట్గా ఇలా నీట్గా పెట్టేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. అంటే హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా ఉండాలి, ఆర్మ్ లూజ్ దగ్గర మాత్రం నీట్గా కట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ ఫస్ట్ వచ్చేసి కింద ఒరిజినల్ క్లాత్ పెట్టుకోండి, ఆ పైన లైనింగ్ క్లాత్, ఆ పైన వేస్ట్ క్లాత్. నేను వేస్ట్ క్లాత్ని కూడా లైనింగ్ క్లాత్ కింద తీసేసుకున్నాను, నా దగ్గర ఉంది కాబట్టి. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. కుట్టేసిన తర్వాత మళ్ళీ ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద పడేటట్టు ఒక స్టిచ్ వేసేసుకోండి. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి ఇలాగా. అయితే ఇది బాగా పల్చగా ఉంది కాబట్టి నేనేం చేస్తానంటే ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని కలిపేసుకుని నేను పోగులు బయటకు రాకుండా ఓవర్లాక్ చేసుకుంటాను. లేదు మా దగ్గర ఓవర్లాక్ మిషన్ లేదనుకుంటే నేను చెప్తాను కదా ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ స్టిచ్చింగ్, ఆ మెథడ్లో మీరు స్టిచ్ వేసేసేయండి. రెండో షేప్ బెల్ట్ ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాలి. కింద ఒరిజినల్, పైన లైనింగ్, ఆ పైన వేస్ట్ క్లాత్. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. మళ్ళీ ఓపెన్ చేసేసుకునేలాగా టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి.
తర్వాత వచ్చేసి ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాటు షోల్డర్కి తిన్నగా కుట్టు రావాలి. ఉక్సు పట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాట్, తర్వాత చంక దగ్గర ఉన్న డాట్ ఇలా పట్టేసుకుని మెయిన్ డాట్ని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి రెండో డాట్ కూడా సేమ్ షోల్డర్కి తిన్నగా రావాలి. ఉక్సు పట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాట్, తర్వాత చంక దగ్గర పట్టేసుకుని మెయిన్ డాట్. ఇప్పుడు కింద షేప్ బెల్ట్ పెట్టేసుకుని పైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని మెయిన్ డాట్ పాదం వైపు ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. మీరు దీనికోసం ఎక్కువ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదండి. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి వైపుకి వెళ్తుందో అది పెట్టేసుకోండి, ఉల్టా సీదా ఏం పడదు. నేను చెప్పినట్టు షేప్ బెల్ట్ రెడీ చేసుకుంటే ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. నేను ఓవర్లాక్ చేసేస్తాను. ఓవర్లాక్ చేసిన తర్వాత ఇలా టాప్ స్టిచ్ వేస్తాను ఇలా నీట్గా, అంతే. ఇక్కడ కూడా అంతేనండి, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. రెండో షేప్ బెల్ట్ కూడా స్టిచ్ చేసేసిన తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఒకసారి చెక్ చేసుకోండి, ఎటువైపు అయితే ఉక్సుపట్టి కాజాపట్టి ఉందని. నాకు ఎడమ చేతి వైపుకి అయితే కాజాపట్టి ఉందండి. దానికోసం 3 ఇంచులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ రెండు తీసుకున్నాను. లైనింగ్ క్లాత్ ఒకటే తీసుకుంటే అంత లుక్ రాదు. ఒరిజినల్ క్లాత్ ఉంది కాబట్టి నేను ఒరిజినల్ క్లాత్ కూడా తీసుకున్నాను. మళ్ళీ ఓన్లీ ఒరిజినల్ క్లాత్ తీసుకున్నాం అనుకోండి, పలచగా ఉంది కదా, మనకి బాగోదనమాట. అడుగు భాగంలో పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి ఇలాగా. మళ్ళీ ఓపెన్ చేసేసుకోండి. ఇలాగా ఓపెన్ చేసేసుకుని ఈ 3 ఇంచులు వెడల్పు తీసుకున్నాం కదా, డబుల్ ఫోల్డింగ్ చేసేస్తే మనకి 1.5 ఇంచ్ అనేది బయటకు వస్తుంది అనమాట. ఆ బయటకు వచ్చిన క్లాత్ మీదే కాజాలు వేసుకోవాలి. ఇది కాజా పట్టికి. ఉక్సు పట్టి కుట్టుకునే ముందు కాజా పట్టి మీద పెట్టుకుని చూసుకోండి ఏమైనా చేంజెస్ వచ్చినాయా ఏంటనేది. నాకు లైట్గా వచ్చిందండి, కొంచెం అడ్జస్ట్మెంట్ అనేది చేసేసాను. ఇప్పుడు కరెక్ట్గా వచ్చింది. అడ్జస్ట్మెంట్ ఎలా చేస్తామంటే మీకు షేప్ బెల్ట్ దగ్గర ఏమైనా ప్రాబ్లం వచ్చింది అనుకోండి, కొంచెం కుట్టు వేసుకోండి. డాట్ దగ్గర ప్రాబ్లం వస్తే డాట్ దగ్గర. ఇప్పుడు ఉక్సు పట్టి కోసం నేనేం చేశానంటే 1.5 ఇంచుతోటి కాటన్ క్లాత్ తీసేసుకున్నాను. పైనుంచి స్టిచ్ చేసుకుంటూ వచ్చాను. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టాను. ఇప్పుడు ఈ 1.5 అంతా కూడా లోపలికి పంపించేసేయాలి, ఇంకా బయటకి ఏం కనిపించకూడదు అనమాట. చూడండి ఎంత బాగా వచ్చేసింది చూసారా. ఇలా రావడం వల్ల ఫ్రంట్ పార్ట్ అనేది చాలా బాగా కుదురుతుంది. ఇది అయిపోయిందండి. ఇప్పుడు ఏం చేయాలంటే బ్యాక్ పార్ట్ దగ్గర కూడా ఇలా డాట్స్ వేసేసేయండి. ఇటు కూడా అంతే, ఇలా నీట్గా పట్టేసుకుని ఇక్కడ కూడా ఇలా డాట్స్ వేసేసేయండి. ఇప్పుడు బ్యాక్ షోల్డర్స్ని జాయిన్ చేసేయండి. నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలి. అదేవిధంగా నెక్ వైపుకు లైట్గా స్లోప్ ఇస్తూ కొంచెం క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, నెక్ దగ్గర కరెక్ట్గా ఈక్వల్గా ఉండాలి ఇలాగా. మరి నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇచ్చేసేయండి.
సో చూసారు ఎంత చక్కగా వచ్చేసిందో. ఇప్పుడు మనం piping వేసుకుందాం. క్రాస్గా ఉన్న క్లాత్ని తీసేసుకుని ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టుకున్నాను. నెక్ కదా, అందుకు క్రాస్గా తీసుకోవాలన్నమాట. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి నేను ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా. సాగదీయకండి, నేను చాలా వీడియోస్లో చెప్పాను piping ఎలా వేయాలి ఏంటనేది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా. ఇలాగా రౌండ్ తిరిగే చోట కూడా ఎక్కడ సాగదీయకండి. సాగదీస్తే ఏంటంటే కుట్టేటప్పుడు ఏమనిపించదు, వేసుకున్న తర్వాత లూజ్ లూజ్గా ఉంటుంది అనమాట. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకుని రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసేయండి, సరిపోతుంది. ఇప్పుడు 12వ నెంబర్ థ్రెడ్ తీసుకోండి. తీసేసుకుని ఇలా ఇలా పెట్టేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి, అంతే. రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఎక్కడ లూజ్ రానివ్వకూడదు. లూజ్ రానివ్వకుండా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. థ్రెడ్ ఎంత లావు ఉందో అంతే లావు మనం క్లాత్ అనేది ఫోల్డింగ్ ఉండాలండి. లూజ్ ఉన్నా మాత్రం లూజ్గా పెట్టేసామనుకోండి piping అనేది లావుగా కనిపిస్తుంది. ఇలా నేను చెప్పినట్టు కుట్టారంటే మంచి ఫినిషింగ్ వస్తుందండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసుకుని ఇలా లోపల ఫోల్డ్ చేసేసుకోండి. అయిపోయిందండి. ఇప్పుడు ఇక్కడ నాకు ఇంకా హెమ్మింగ్తో పని లేకుండా ఒక స్టిచ్ వేసేస్తున్నాను. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ వేసేస్తున్నాను. ఇంకా హెమ్మింగ్ అవసరం లేదండి వీళ్ళకి, హెమ్మింగ్తో పని లేకుండా. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేస్తున్నాను. హ్యాండ్స్ని జాయిన్ చేసే ముందు కరెక్ట్గా మిడిల్ ఒక చిన్న టక్ ఇస్తాం కదా హ్యాండ్కి, అది ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూసుకోవాలన్నమాట. ఇలాగా మళ్ళీ ఇలా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఎందుకంటే మనం అటు ఇటు ఒకటే వేసాం కదా అందుకుని. అయిపోయిందండి. రెండో హ్యాండ్ కూడా ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు దేని దానికి సపరేట్గా స్టిచ్ వేయండి. ఇలా పెట్టేసుకుని నీట్గా రఫ్ ఇచ్చేసేయండి.
మళ్ళీ ఇటు తిప్పేసుకుని ఇంకో స్టిచ్. కటింగ్ ఆల్రెడీ పెట్టానండి నేనైతే, ఎండ్ స్క్రీన్లు ఇస్తాను, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు మనం సైడ్ జాయిన్ చేసే ముందు ఒకసారి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని మన కింద పట్టి అతుక్కోవాలి కదా, చూసుకోవాలన్నమాట. ఇలా కరెక్ట్గా పెట్టుకుని కొంచెం ఇలా క్రాస్గా కట్ చేసుకుంటే మనకి ఫిట్టింగ్ బాగుంటుంది, కిందకి దిగిపోయినట్టు ఉండదన్నమాట. ఇప్పుడు కూర ఉన్న క్లాత్ని తీసుకోవాలని చెప్తా ఉంటాను కదా, డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. బ్యాక్ పార్ట్లో కూడా అంతేనండి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఒక టాప్ స్టిచ్ వేసేసేయండి. ఇక్కడ పోగులు బయటకు వస్తున్నాయండి కూర ఉన్నా కూడా. ఒక చిన్న ఫోల్డ్ చేసేస్తాను. ఇప్పుడు లైనింగ్ మీద పడేటట్టు ఒక స్టిచ్ వేసేసుకోండి, అంతే. బ్యాక్ పార్ట్ నుంచి సైజ్ జాయిన్ చేసుకోవాలి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది, ఇంకేం అవసరం లేదు. మీరు కటింగ్లో మార్కింగ్ వేసారు కదక్క, దాని ప్రకారం వెళ్ళిపోతే సరిపోతుంది కదా, మళ్ళీ ఎందుకు చెక్ చేస్తున్నారని చాలామందికి డౌట్ రావచ్చు. చూడండి ఆర్మ్ లూజ్ ఎంత చక్కగా మ్యాచ్ అయిపోయిందో నేను తీసుకున్నట్టు. ఎందుకంటే మనం అక్కడ కటింగ్ చేసేటప్పుడు ఖర్చులతో కలిపి మార్కింగ్ వేస్తాం కదా, సేమ్ అదే ఖర్చులు ఇక్కడ పట్టుకుని కుట్టామనుకోండి వచ్చేస్తుంది. కానీ ఒక్కొక్కసారి మనం ఎక్కువ తక్కువ పట్టుకుంటాం అనమాట. అలాంటప్పుడు ఏమవుతుందంటే టైట్ రావడాలు లూజ్ రావడాలు జరుగుతూ ఉంటుంది. సో కటింగ్లో మనం ఎంత బాగా కట్ చేసినా కూడా స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఒక్కసారి హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు చూసుకుంటే మనకి ఆల్టరేషన్స్ అనేవి అస్సలు రావండి. చాలామంది చేసే పొరపాటు ఇది. బ్లైండ్గా సరే నమ్మకంతో వెళ్ళిపోయారు, కానీ కుట్టేటప్పుడు షోల్డర్ దగ్గర కొంచెం ఎక్కువగా ఖర్చు అనేది అయిందనుకుందాం, అప్పుడు టైట్ అయిపోతుంది. పోనీ కొంచెం తక్కువ పట్టుకున్నారు, అప్పుడు లూజ్ అయిపోతుంది. సో అదేం తలనొప్పి ఏం లేకుండా మీరు ఎలాగా తీసుకున్న ఖర్చు పర్వాలేదండి. మనం ఎక్కువ పొరపాట్లు ఏం చేయము, ఎప్పుడైనా జరిగితే మాత్రం మనకి మళ్ళీ బ్లౌజ్ వెనక్కి వచ్చేస్తుంది అనమాట. అలాంటి పొరపాటు జరగకుండానే ఈ టిప్ చాలా బాగా ఉపయోగపడుతుంది. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు చాలామంది సక్సెస్ అయ్యారు కూడా. అందుకనే పర్సనల్గా కూడా నాతో చెప్పారు, మీరు ఇలాగ సైడ్ జాయింట్ మీరు చెప్పినట్టు చేయడం వల్లనే మాకు సక్సెస్ వచ్చిందని చెప్పారు. ఇలాగ నడుము లూజ్ దగ్గర కూడా కరెక్ట్గా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఇలా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేయండి. నేను చెప్పినట్టు కట్ చేసి నేను చెప్పినట్టు కుడితే మాత్రం ఫిట్టింగ్ సూపర్గా వస్తుందండి. ఎప్పుడు కూడా హ్యాండ్ డౌన్ అంటే చంక డౌన్ అనేది ఆర్మ్ లూజ్ని బట్టి ఉంటుంది తప్ప బ్లౌజు హైట్ని బట్టి అదేవిధంగా బండ గుర్తులను బట్టి ఉండదండి. మ్యాక్సిమం 5.5, 5.75, 6 ఇంచులు, 6.25, 6.5 అంతే. 7 ఇంచులు అంటే అది బోట్ నెక్ అనమాట. చూసారు కదండి ఎంత సింపుల్గా అయిపోయిందో. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. అసలు మనకి ముడతలు కానీ ఉబ్బెత్తుగా లేవడాలు కానీ అవి ఏం ప్రాబ్లం ఉండదన్నమాట. Thank you for watching.